Hi guys, welcome back to YouTube channel Swathi Siva vlogs. Please ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫర్దర్‌గా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇప్పుడు పెట్టిన వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి. ఎవరికైతే శివయ్య అంటే ఇష్టమో ప్లీజ్ ఈ వీడియోకి లైక్ కూడా చేయండి. అండ్ మీకు థంబ్‌నెయిల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటది. నేను 16 సోమవారం వ్రతం అయితే చేస్తున్నాను. ఈ వ్రతం కోసం నాకైతే తెలీదండి. నాకు ఒక ఆంటీ అయితే చెప్పారు. ఈ వ్రతం చేస్తే చాలా మంచిదని చెప్పేసి. మనం ఏమి కోరికలు కోరుకుంటామో ఆ కోరికలు కంపల్సరీగా తీరుతాయి అని చెప్పారనమాట. నాకేమి అంత పెద్ద పెద్ద కోరికలు అయితే ఏమీ లేవు. బట్ ఏ పూజ అయినా చేయాలి అని ఇంట్రెస్ట్ వచ్చిందంటే కంపల్సరీగా చేసేస్తాననమాట. అంటే నేర్చుకోవాలి అని కోరిక నాకు చాలా ఎక్కువ. ఎందుకంటే ఫస్ట్ నేను ఏ పూజలు ఏవి చేసేదాన్ని కాదు. వ్రతాలు నాకు అసలు ఏమీ తెలీదు. ఇవన్నీ ఎవరైనా చెప్పారనుకో కంపల్సరీగా చేస్తాను. ఎందుకంటే నేర్చుకోవాలి అనే తపన అనేది నాలో ఉంటదనమాట. నాకు నేను సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటాను. ఎందుకంటే మనకు మనమే ఎంకరేజ్ చేసుకోవాలి. మనకి ఒకళ్ళు ఎంకరేజ్ చేస్తారని మనం ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయకూడదు. మనకు మనమే ఎంకరేజ్ చేసుకోవాలి. అందుకని చెప్పేసి ఇంకా ఇదైతే నాది సెకండ్ వారం పూజ. ఫస్ట్ వారం ఆల్రెడీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఫస్ట్ వారం అయితే వీడియో తీయలేదు. ఎందుకు అనంటే ఫస్ట్ వారం కదా! ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి నేను వీడియో తీయలేదు. బట్ ఏ మిస్టేక్స్ ఏమీ లేవు. ప్రశాంతంగానే చేసుకున్నాను. అందుకే రెండో వారం వీడియో తీద్దాము, నాలాగా ఎవరికైనా అనిపిస్తది కదా! తెలీదేమో అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటది. నాలాగా కొత్తగా పూజలు స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి తెలియదు కదా! అందుకని వీడియో అయితే తీస్తున్నాను. నేను ముందు రోజే పూజ గది అంతా కూడా నీట్‌గా శుభ్రం చేసుకున్నాను. అండ్ అలాగే దేవుడి ఫోటోలు అన్నీ కూడా నీట్‌గా శుభ్రం చేసుకొని బొట్లు కూడా పెట్టేసుకున్నాననమాట. ఎలాగో పనిలో పని ఏం చేశానంటే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. వచ్చేది కూడా సంక్రాంతి ఫెస్టివల్ కాబట్టి. మనందరికీ తెలిసిందే కదా! సంక్రాంతి ఫెస్టివల్ అంటే కంపల్సరీగా మనం అన్నీ క్లీన్ చేసుకుంటాం. ఎందుకనేది నాకు కూడా తెలీదు. బట్ సంక్రాంతి ఫెస్టివల్ కంపల్సరీ కదా! ఇంకా బొట్లు అయితే నీట్‌గా పెట్టేసుకొని అన్నీ కూడా దేవుడి మూలలో సర్దేసుకున్నాను. ఇంకా మరుసటి రోజైతే ఎర్లీ మార్నింగ్ 4:00 అయితే లేచాను. మనం ఎప్పుడైనా ఇలాంటి పూజలు, వ్రతాలు ఏవైనా ఉన్నాయనుకోండి, మనం ఎంత ఎర్లీగా లెగిస్తే పని అనేది అంత ఎర్లీగా కంప్లీట్ అవుతదనమాట. మనం అనుకుంటాం గానీ చాలా లేట్ అయిపోద్ది. అందుకే కొంచెం మనం త్వరగా లేచామనుకో చాలా పనులుంటాయి చేసుకోవడానికి. ఇంకా నేనైతే పూజకి కావాల్సిన పువ్వులు అండ్ అలాగే పూజ సామాన్లు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ముఖ్యంగా పత్రాలు ఉండాలి. పత్రాలు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. దీనిలో మెయిన్ ఏంటి అనంటే పుట్టమన్ను ఉండాలన్నమాట. దేనికి ఏంటి అని చెప్తాను. దానికంటే ముందు ఏం చేశానంటే దారబంధాలకి కూడా ముగ్గులు, బొట్లు ఇవన్నీ పెట్టేసుకున్నాను అనమాట.
దాని తర్వాత కాలుకి పసుపు అయితే రాసుకున్నాను. నా ఫేస్‌కి నేను పసుపు అయితే రాసుకోను. ఎందుకంటే నాకు యాక్ని చాలా ఎక్కువ ఉంది. ఇంకా ఎక్కువైపోద్దని చెప్పేసి నేను పసుపు అయితే రాసుకోను. ఫేస్‌కి జస్ట్ చిన్నది పెట్టుకుంటున్నాను అంతే. మనం పుట్టమన్ను చెప్పాను కదా దేనికి అని చెప్పేసి, పుట్టమన్నుతోనే మనం శివలింగాన్ని అయితే చేసుకొని ఆ శివలింగానికి మనం పూజ అయితే చేస్తాము. ఆ మట్టిలో మనం పసుపు, కుంకుమ, గంధం, విభూది వేసుకొని మనకి ఎంత మట్టి అయితే కావాలో అంత మట్టిని యూజ్ చేసుకొని శివలింగాన్ని అయితే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు. నేనైతే శివలింగం ఎలా చేయాలో నాకైతే నిజంగానే తెలియదండి. యూట్యూబ్‌లో చూశాను. మీకు నా దాంట్లో అర్థం అవ్వకపోతే ఒకసారి సెర్చ్ చేయండి, ఉంటుంది. శివలింగాన్ని రెడీ చేసుకున్న తర్వాత విభూతి అయితే బొట్లు అయితే పెట్టుకోవాలి. అసలు విభూతితో పెట్టిన తర్వాత ఎంత కళగా కనిపిస్తారో శివయ్య, చాలా అంటే చాలా కళగా కనిపిస్తారు. ఒకసారి వీడియోలో చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మధ్యలో కుంకుమ పెట్టుకుంటే ఇంకా బాగుంటారనమాట. ఇంకా శివలింగాన్ని రెడీ చేసుకున్న తర్వాత పూజ గదిని అంతటిని కూడా నేను పువ్వులతో అయితే అలంకరించుకుంటాను. ముఖ్యంగా శివయ్యకి తెలుపు వర్ణ పుష్పాలంటే చాలా ఇష్టమంట. అందుకే ఎక్కువగా తెలుపు పుష్పాలతో మనం పూజ అయితే చేసుకోవాలి. అండ్ అలాగే పత్రాలన్నా చాలా ఇష్టం కాబట్టి ఈ రెండు ఉంటే మనకి సరిపోతాయి అన్నమాట ఎక్కువగా. లేకపోతే ఏం పర్వాలేదు, మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతో చేసుకున్నా పర్వాలేదు. అంటే పర్టికులర్గా ఉండాలని చెప్తున్నాను, లేకపోయినా ఏం పర్వాలేదు. ముందు రోజు పూజ గది అంతా శుభ్రం చేసుకున్నాం కాబట్టి ఓన్లీ పుష్పాలతో అలంకరించేసుకుంటే సరిపోద్ది. మెయిన్ ఏంటంటే ఈ పూజలో మనం ఉప్పు అయితే తీసుకోకూడదనమాట. ఉప్పు తినకూడదు అని అంటే మ్యాక్సిమం మనం ఉపవాసం ఉన్న లెక్కే వస్తుంది. అందుకని చెప్పేసి మనం చాలా పనులు ముందు రోజే చేసేసుకోవాలి. ఆ పూజ రోజే మనం అన్ని పనులు చేసుకోవాలి, ఉపవాసం ఉండాలి అని అంటే చాలా కష్టం, బాగా నీరసం వచ్చేస్తుంది. అందుకని కొన్ని పనులు అయితే మనం ముందు రోజే చేసుకుంటే మంచిది. నేనైతే అలానే చేసుకుంటాను. పూజ గదినంతా పువ్వులతో అలంకరించుకున్న తర్వాత ఇంకా శివయ్యకైతే నేను వైట్‌ది పువ్వుల మాల అయితే వేశాననమాట. ఆ పువ్వులు నాకు సరిగ్గా తెలీదు అవి ఏంటంటారని, జాజులైతే కాదు. ఇంకా అలంకరణ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. శివయ్యకి ఇష్టమైన రవ్వ ప్రసాదం అయితే చేసుకున్నాను.
రవ్వ ప్రసాదం చేసుకుంటే మంచిదంట. కాకపోతే కొంచెం షుగర్ అయితే తక్కువైంది ప్రసాదంలో, బట్ it's okay. మనం టేస్ట్ చేయం కాబట్టి చేస్తానన్నమాట అలాగా. ఇంకెక్కడైతే పంచామృతాలు రెడీ చేసుకుంటున్నాను. కంపల్సరీగా శివయ్యకి అభిషేకం అయితే చేయాలి పంచామృతాలతో. అవైతే ఇక్కడ నేను రెడీ చేసుకుంటున్నాను. పంచామృతాలు రెడీ చేసుకున్నాను. అండ్ అలాగే నైవేద్యం కూడా అక్కడ రెడీ అయిపోయింది. మనం ఎప్పుడైనా సరే పూజ చేసుకునేటప్పుడు మొత్తం అన్నీ రెడీగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకో, పూజ అయితే ప్రశాంతంగా చేసుకోవచ్చు. అండ్ అలాగే ఈ పూజలోని గౌరీదేవిని అండ్ అలాగే విఘ్నేశ్వరుని రెండు కూడా చేసుకోవాలి పసుపుతో. లేదంటే మీ దగ్గర వెండి ఉంటే వెండి వాడుకోవచ్చు. అంటే మీ దగ్గర ఏవైనా విగ్రహాల రూపంలో ఉంటే అయ్యైనా వాడుకోవచ్చు. లేదు అని అంటే పసుపుతోనే మనం అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. నేనైతే రెడీ చేసుకుని పెట్టేసుకున్నాను. అక్కడ పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాను కాబట్టి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏ పూజలో అయినా ఏ వ్రతంలో అయినా ఫస్ట్ మనం విఘ్నేశ్వరుడు పూజ చేసుకున్న తర్వాతే మిగిలిన పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. సేమ్ ఈ పూజలో కూడా అంతే, మనం ఆల్రెడీ పసుపు విఘ్నేశ్వరుని మనం రెడీ చేసుకున్నాం కాబట్టి ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ చేసుకొని ఆ తర్వాత మనం శివయ్యకి అయితే పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వరుడు పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ శివయ్యకి అయితే ఫస్ట్ పంచామృతాలతో అయితే అభిషేకం చేసుకుంటున్నాము. మనం ఇది మట్టితో చేసుకున్నాం కాబట్టి స్పూన్తో దయచేసి వేసికండి, మట్టి కరిగిపోద్ది. మనం పువ్వుతో మనం చిలకరించుకున్నా సరిపోద్ది అనమాట. అది అభిషేకం కింద అవుతుంది. ఇంకా అభిషేకం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే పారిజాతం పువ్వులతో అయితే పూజ చేసుకున్నాను, అష్టోత్తరాలు పెట్టుకొని. నాకైతే మంత్రాలు చదవడం రాదండి, బట్ త్వరలో అయితే నేర్చుకుంటాను నేను కూడా. నేర్చుకోవడం అంటే మనకి ఫస్ట్ టైం కదా, ఎక్కడైనా తప్పులు వచ్చేస్తాయి అని ఒక్క భయంతోనే నేనైతే చదవట్లేదు. బట్ ఒకసారి చదివిస్తే వచ్చేస్తాయి అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే ఉంది నాకు. అండ్ పత్రాలతో, ఇడ్లీ పత్రాలు అంటారో తెలీదు, 3 ఆకులు ఉంటాయి కదా మనకి, ఆ పత్రాలు అనమాట. అండ్ అలాగే పారిజాతం పువ్వులతో అయితే మనం పూజ అయితే చేసుకోవాలి. మీ దగ్గర పారిజాతం పువ్వులు లేకపోయినా ఏం పర్వాలేదు, తెల్లని పుష్పాలతో పూజ చేసుకుంటే మంచిదన్నారు కాబట్టి మాకు దగ్గరలో పారిజాతం పువ్వులు ఉంటే అత్తయ్య అయితే వెళ్ళి తీసుకొని వచ్చారు. ఆ పువ్వులతో అయితే పూజ చేసుకుంటున్నాను నేనైతే.
ఈ 16 సోమవారాల వ్రతం అనేది ఈవినింగ్ టైంలో చేసుకుంటే చాలా మంచిది. ఎందుకు అనంటే శివయ్యకి ఈవినింగ్ పూజ అంటే చాలా ఇష్టమంట. అందుకే చాలామంది ఈవినింగే చేసుకుంటారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి ఈవినింగ్ అయితే పూజ చేసుకోవాలి. బట్ నాకైతే ఈవినింగ్ టైంలో అవ్వదు. ఎందుకంటే మార్నింగ్ టైంలో అనుకోని నేను ఎర్లీగా లేచి మా పాప లేవకముందే పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. అది ఈవినింగ్ టైంలో అయితే మా పాప ఉంటుంది. మా పాప ఉండడం వల్ల నాకు ఏంటంటే మా అత్తయ్య చూసుకుంటారు. బట్ మధ్యలో ఖచ్చితంగా నేను గుర్తొచ్చి ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసి ఎత్తుకోమని ఏడుస్తుంది. అందువల్ల నాకు మార్నింగ్ టైంలోనే అవుతుంది కాబట్టి మార్నింగే చేసేసుకుంటాను. మీకు ఏ టైంలో వీలైతే ఆ టైంలోనే చేసుకోండి. ఈవినింగ్ అయితే ఈవినింగ్ చేసుకోండి, చాలా మంచిది. శివయ్యకి అండ్ అలాగే విఘ్నేశ్వరుడికి జంజం అయితే కంపల్సరీగా వేసుకోవాలి. వస్త్రం కూడా పెట్టాలి. పత్తితో వస్త్రం చేసుకుంటే సరిపోద్ది. ఇంకా అష్టోత్తరాలు పెట్టుకొని అయితే శివయ్యకి పూలతో పత్రాలతో అయితే పూజ చేసుకుంటున్నాను ఇక్కడ. ఈ రెండు అయిపోయిన తర్వాత కుంకుమ పూజ కూడా చేసుకోవాలి. అష్టోత్తర పూజ అయిపోయిన తర్వాత మనం ఏవైతే నైవేద్యం చేసుకున్నామో నైవేద్యం పెట్టేసుకొని కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని దేవుడికైతే ప్రసాదాన్ని సమర్పించేసుకోవాలి. తర్వాత తాంబూలం కూడా పెట్టుకోవాలి కంపల్సరీగా శివయ్యకి. ఇంకా ఫైనల్గా హారతి ఇచ్చేయడమే. హారతి ఇచ్చేసి పూజనైతే కంప్లీట్ చేసేసుకోవడమే. నేనైతే పూజ అయిపోయిన వెంటనే నాకు దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే కంపల్సరీగా వెళ్తున్నాను. మీకు దగ్గరలో శివాలయం ఉంటే వెళ్ళండి, లేదంటే లేదు. బట్ వెళ్తే చాలా మంచిది శివాలయంకి. శివాలయంకి పాలు, నీళ్ళు ఇవి మాత్రమే నేను పట్టుకొని వెళ్తున్నాను. ఎటువంటి నైవేద్యం ఇలాంటివి పట్టుకొని వెళ్ళట్లేదు. ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే లేచాను నేను. బట్ నా పూజ అయ్యి అండ్ అలాగే శివాలయంకి వచ్చేసరికి 9 అయిపోయింది. చూసారా, మనం ఎంత ఎర్లీ మార్నింగ్ లేచినా టైం అయితే చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయి శివాలయంకి వెళ్ళి వచ్చేసిన తర్వాత నేను మా ఆడపడుచుకి అయితే తాంబూలం అయితే ఇచ్చుకుంటాను. ప్రతి వీక్ మా ఆడపడుచుకి ఇచ్చుకుంటున్నాను తాంబూలం. అండ్ అలాగే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత 16 వారాల తర్వాత కూడా నేను అందరికీ వీధిలో వాళ్ళందరినీ పిలిచి తాంబూలం అయితే ఇచ్చుకుంటాను. బట్ పూజ అయిపోయిన తర్వాత ఎవరో ఒకరికి తాంబూలం ఇచ్చుకుంటే కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. అందుకే నేను మా ఆడపడుచుకి ఇస్తున్నాను తాంబూలం. మా పాప అయితే లెగిసిపోయింది చూసారా అక్కడ. నా పూజ కంప్లీట్ అయింది, మా పాప లేచింది.
That's for today's vlog. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. వచ్చేదంతా కూడా ఫెస్టివల్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బ్యూటిఫుల్ ఫ్యామిలీలోకి మీరు కూడా ఒక మెంబర్ అవ్వండి సబ్స్క్రైబ్ చేసుకొని. ఇంకా మా పాప అయితే ఇప్పుడే లేచింది, ఇంకా తను ఫ్రెష్ అప్ చేయాలి. ఇంకా మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్. మన ఛానల్ పైన ఒక కన్నేసి అయితే ఉంచండి. బాయ్.